ॐ श्रीं ह्रीं क्लीं ग्लौं गङ्गणपतये वरवरद सर्वजनं मे वशमानय स्वाहा।
Hi friends, welcome to village telugu vihari channel. Friends, ఈ వీడియోలో 1800 సంవత్సరాలకు ముందు 2.5 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పుతో దొరికి ప్రస్తుతం 5.5 అడుగుల ఎత్తు, 6 అడుగుల వెడల్పు పెరిగి ఇప్పటికీ పెరుగుతున్న శ్రీ సిద్ధి వినాయకుడి ఆలయం గూర్చి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడి ఆలయం యొక్క వివరాలు, చరిత్ర పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్వయంభుగా వెలిసిన స్వామివారు ప్రతి ఏటా పెరుగుతున్న వినాయకుడికి వచ్చిన భక్తులు అభిషేకం చేసి ముడుపు కడితే కార్యసిద్ధి, అలాగే ఆరోగ్య వృద్ధి, పిల్లలకు అక్షర వృద్ధి కటాక్షిస్తాడని ఇక్కడ గట్టి నమ్మకం. అలాగే విఘ్నాలు తొలగించి స్వామివారు భక్తులను కాపాడుతాడని ప్రఖ్యాతి ఇక్కడ ఉంది. మన తెలంగాణలోనే అతిపెద్ద సిద్ధి వినాయకుడి క్షేత్రంగా కాణిపాకం గణపతి తరహాలో పెరుగుతూ తెలంగాణలోనే ప్రఖ్యాతిగాంచిన మొదటి ఆలయంగా చెప్పుకుంటారు. తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలంలోని రేజింతల్ గ్రామంలో ఉన్న వినాయక దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోనే తొలి సిద్ధి వినాయక దేవాలయంగా ప్రసిద్ధికెక్కిన ఈ దేవాలయంలోని వినాయకుడు 1800వ సంవత్సరంలో స్వయంభుగా వెలిశాడని, ఇక్కడ స్వామి విగ్రహం ప్రతి సంవత్సరం నువ్వు గింజంత పరిమాణంలో పెరుగుతుందని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. గణపతిని దర్శించుకొని దేవాలయంలో పేరు మీద ముడుపు కడితే వివాహం జరుగుతుందని, సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. తెలంగాణలోనే అతి పెద్ద పవిత్రమైనటువంటి ఈ ఆలయం యొక్క చరిత్ర మనము ఇప్పుడు తెలుసుకుందాం. మన తెలంగాణలో మొట్టమొదటి ఆలయం ఇదే, అలాగే చివరి ఆలయం కూడా ఇదే అని చెప్పవచ్చు. కర్ణాటక రాష్ట్రం బీదర్కు సుమారు 20 కిలోమీటర్ల దూరంలోని చింతల్గిరి గ్రామంలోని శివరాంభట్ అనే బ్రాహ్మణుడు నిత్యం నియమ నిబంధనలతో వినాయక వెంకటేశ్వర స్వాములను పూజిస్తూ సంధ్యావందనం, గాయత్రి జపం వంటి కార్యక్రమాలు చేసేవాడట.
217వ సంవత్సరాల క్రితం శివరాంభట్టు తిరుపతి తీర్థయాత్రకు చింతల్గిరి నుంచి రేజింతల్ గ్రామం శివారు మీదుగా కాలిబాటనే వెళుతుండగా జహీరాబాదు పట్టణానికి సుమారు 13 కిలోమీటర్ల దూరంలో రేజింతల్ గ్రామ శివారులోకి రాగానే పూజ సమయం కావడంతో అక్కడే పూజలు నిర్వహించాడట. శివరాంభట్టు చేసినటువంటి పూజలకు ప్రసన్నుడైనటువంటి వినాయకుడు పుష్య శుక్ల చవితి తిథి రోజున స్వయంభుగా వెలిశారని స్థల పురాణం చెప్తుంది. భూమిని చీల్చుకొని చిన్న మూర్తి రూపంలో ఉద్భవించినటువంటి ఇక్కడ విజయ గ్రంథం ఆధారంగా తెలుస్తుంది. ఇక్కడ శ్రీ సిద్ధి వినాయక విగ్రహం ప్రతి సంవత్సరం కొంతమేర పెరుగుదల కనిపించడం ఇక్కడి ప్రత్యేకత. ప్రతిష్టాపక సమయంలో 2.5 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పు ఉన్న సిద్ధి వినాయక విగ్రహం ప్రస్తుతం 5.5 అడుగుల ఎత్తు, 6 అడుగుల వెడల్పుతో ఉన్నట్లు తెలుస్తుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా దేవాలయంలో వినాయకుడి ముఖం దక్షిణం వైపు ఉంది. ఇక్కడ వినాయకుడికి చందనం లేపనం పూయడం ప్రత్యేకత. ఇక్కడి వినాయకుడిని దర్శించుకునేందుకు కర్ణాటక, మహారాష్ట్రాల చెందినటువంటి భక్తులు వస్తుంటారు. ప్రతి సంవత్సరం వినాయక జయంతి ఉత్సవాలతో పాటు వినాయక చవితి సందర్భంగా దేవాలయంలో ప్రత్యేక పూజలు, నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తారు. వినాయకుడు భక్తులకు దర్శనమిచ్చిన పుష్య శుక్ల చవితిని పురస్కరించుకుని పుష్య శుద్ధ పాడ్యమి నుంచి 5 రోజుల పాటు జయంతి ఉత్సవాలు జరుపుతారు. ఈ వేడుకలు సహస్ర మేధాలతో 451 గణేష హవనాలు, శతచండీ హవనాలు, సపాద లక్ష గణేష గాయత్రి హవనాలతో నిర్వహిస్తారు. ఇక్కడ అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. స్వామివారు ఇక్కడ భక్తులకు పుష్యశుక్ల చవితిని పురస్కరించుకొని దర్శనమిచ్చాడు కాబట్టి చవితి రోజు ఈ స్వామివారిని దర్శించుకుంటే అమోఘమైనటువంటి ఫలితం లభిస్తుందని ఇక్కడ నమ్మకం అయితే ఉన్నది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి ఒక లైక్ చేయండి, మన ఛానల్ను సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.